చాలా సంతోషం. అలాగే నూతనంగా ఏర్పాటు చేసినటువంటి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సైడ్ సైడ్ సైడ్.
బలిజ అభ్యుదయ సేవా సంఘం తరఫున హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, పలమనేరులో ఏ కార్యక్రమం చేపట్టినా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి అంతమంది బలిజ కుటుంబ సభ్యులందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకుని వచ్చి అంగరంగ వైభవంగా చేస్తున్నారు. ఇలాగే మొట్టమొదట పలమనేరులో
సైడ్ రండి, సైడ్ రండి.
నిర్వహణ జరిగింది. దాంతోపాటు అంచెలంచెలుగా మన చిత్తూరు జిల్లాలో రాజంపేట అయితేనేమి, మదనపల్లి అయితేనేమి.
దయచేసి దయచేసి మీరందరూ అడ్డం జరగాల్సిందిగా కోరుకుంటున్నాం. అర్థం చేసుకోండి. దయచేసి దయచేసి మీరందరూ అడ్డం జరగాల్సిందిగా కోరుకుంటున్నాం. అర్థం చేసుకోండి. మీడియా వారు కూడా దయచేసి మీడియా వారి వారికి సహకరించండి. మన వాళ్ళు సెల్ ఫోన్ చేసుకోవడం వల్ల మీడియా వారికి ఇబ్బంది అవుతుంది. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
దయచేసి వేదిక కింద అందరూ కిందికి దిగితే.
దయచేసి అలా విఐపీకి సన్మానము మనం విఐపి ప్రసంగం అయిపోయిన తర్వాత అందరూ చేసుకుంటాము. విఐపి
నమస్కారం అందరికీ. మిమ్మల్ని చూడలేదు, ఎప్పుడు వచ్చేస్తా. అందరికీ నమస్కారం.
మైక్ తీసుకోండి సార్, సార్ మైక్ తీసుకోండి.
సన్మానాలు, విఐపీల సన్మానాలన్నీ విఐపి గారి ప్రసంగం అయిపోయిన తర్వాత మనం చేసుకుంటాం. దయచేసి అందరూ కిందికి దిగండి. డయాస్ పై నుంచి అందరూ కిందికి దిగండి. అదేవిధంగా మదనపల్లి బలిజ సంఘం కార్యదర్శి భాస్కర్ శాలువా తీసుకోండి, శాలువా బొకే తీసుకోండి. దయచేసి వేదిక మీదకి మన పలమనేరు పరిశ్రమ. ఓకే, దయచేసి సన్మానం మనం చేసుకుంటాం రా.
ఖాళీగా ఉన్నాయి, కూర్చోబెట్టండి బాబు, ఖాళీ కుర్చీలు ఉన్నాయి.
ఎప్పుడు అటాచ్మెంట్ ఉంటారో మేము వారితో కలిసి, వారు మేము కలిసికట్టుగా పలమనేరు, పుంగనూరు, పలమనేరు, మదనపల్లి ప్రతి ఒక్క విషయంలోనూ కలుసుకుంటాము. అక్కడ ఉండేటువంటి అధ్యక్షుడు పీపీఎం విజయ్ కుమార్ని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాము. భాస్కర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
బలిజ ఆత్మ బంధువులందరికీ మదనపల్లి బలిజ సేవా సంఘం తరఫున బిపిఎన్ విజయ్ కుమార్ గారు మరియు కార్యవర్గ సభ్యులందరూ విచ్చేశారు. వారందరి తరఫున వేదికను అలంకరించినటువంటి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. కృష్ణదేవరాయల అంశతో ఉన్నటువంటి మన బలిజ కులం నందు బలిజ సేవా సంఘం తరఫున సహృదయంతో అభినందనలు తెలియజేసుకుంటూ వేదికను అలంకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఒక పురాణ నానుడు ఏమంటారు, వారికి ఐకమత్యం ఉంది. బలిజ కులంలో ఉన్నటువంటి వారికి.
పలమనేరు మాస్ 14వ వార్షికోత్సవ సమావేశానికి అధ్యక్షత వహించిన గౌరవనీయులు మాజీ జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మన సుధాకర్ గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన నాయకులందరికీ, ముందుగా మాజీ అధ్యక్షులు పిజేసి బాబు గారికి, ఆయన 9 సంవత్సరాలు పలమనేరు పాస్ అధ్యక్షత వహించి పలమనేరు నియోజకవర్గ బలిజ సోదరులందరినీ ఒక తాటిపైకి తీసుకొని వచ్చి ఎందరూ ఎన్ని పార్టీలో ఉన్నా అందరూ కూడా కలిసి ఆయన చేసిన సేవలు మర్చిపోలేనని కూడా తెలియజేసుకుంటూ, ఆయనకు వయసు రీత్యా ఇప్పుడు మన యువ నాయకుడు మన విఎం రూపేష్ గారు బలిజ సంఘ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఆల్రెడీ పలమనేరు బలిజ సంఘ నాయకులే యునానిమస్గా ఎన్నుకోవడం జరిగింది. వారిని మనస్ఫూర్తిగా పలమనేరు బలిజ సంఘ అధ్యక్షుడిగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారు ఇక ముందు పలమనేరే కాదు చిత్తూరు 3 జిల్లాకు కూడా మంచి నాయకుడు. పలమనేరు బలిజ సంఘాన్ని భుజస్కంధాల పైన వేసుకుని అందరినీ ఎవరు ఎక్కడున్నా ఇది ఎన్డీఏ కూటమి పార్టీ గుర్తుపెట్టుకోండి. మన నాయకుడు 10 సంవత్సరాలు ఎన్డీఏ కూటమితో కలిసి ఉంటామన్నాడు. ఒక పక్క జనసేన, ఒక పక్క తెలుగుదేశం, ఒక పక్క బీజేపీ. ఒక బీజేపీ అగ్రనేత దేశాధినేత మోదీ గారితో మన పవన్ కళ్యాణ్ గారికి మంచి అనుబంధాలు సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా మన జిల్లా వాసి 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం కలిగి మరలా 5 సంవత్సరాలు ప్రక్షాళన చేసుకొని ఎందుకు ఓడిపోయామనేసి మరలా దేశంలోని ఆంధ్ర రాష్ట్రాన్ని తిరుగులేని దిశగా అనుభవం కలగ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చరిష్మా కలిగిన నాయకుడు, ఒక చరిష్మా కలిగిన నాయకుడు వెనక్కి ఎదురు చూడకుండా ముందుకే వెళ్తున్నాడు. అటువంటి నాయకుడు అనుభవశాలితో తోడవడం, దేశాధినేతతో జతకట్టడం, ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అన్ని కులాల వారిని అభివృద్ధి చెందాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో కలిసి కలగజేస్తున్న పవన్ కళ్యాణ్ గారు కూడా మనస్ఫూర్తిగా ఆయన చెప్పడం జరిగింది. ఎందుకు ఇది చెప్పాలంటే దీంట్లో మనకు తెలుగుదేశం ఉన్నారు, బీజేపీ ఉన్నారు, జనసేన ఉన్నారు. అందరూ కూడా ఒక తాటిపైన నిలవండి. ఎక్కడ అందుకోసం మన బలిజ సంఘ నాయకులు కూడా మాజీ నాయకులకు కాబోయే ఇప్పుడు ప్రస్తుత నాయకులు రూపేష్ గారికి కూడా తెలియాలని ఈ యొక్క అంశాన్ని చెప్పడం, ఆయన పేరు చెప్పడం రూపేష్ గారు భాష అధ్యక్షులు, పలమనేరు భాష అధ్యక్షులు రూపేష్ గారికి, అదేవిధంగా Palamaner government hospital director Chandrakala గారికి, అదేవిధంగా మన జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి కీర్తన గారికి, నిలబడిన కొంచెం దారి కీర్తన గారికి, అదేవిధంగా జనసేన ఇంకా చెప్పలేదు మన నెక్స్ట్ మన మున్సిపల్ మాజీ మేయర్ గారు, అదేవిధంగా ప్రస్తుత తుడా చైర్మన్ మన సోదరి మన కటారి హేమలత గారికి, అదేవిధంగా తిరుపతి బాస్ నాయకులు సోదరులు గూకా విజయ్ కుమార్ గారికి, వారు కూడా రావడం జరిగింది. మీటింగ్లో మాట్లాడి వెళ్ళిపోవడం కూడా ఏదో ఒక అర్జెంట్ హైదరాబాద్ పోవాలని వెళ్ళాలని వెళ్ళడం జరిగింది అనేసి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా జనసేన నాయకులు పసుపులేటి దిలీప్ గారికి, ప్రొఫెసర్ కరుణానిధి గారికి, ములబాగల్ ప్రభాకర్ గారు కైవారం గారికి, పుంగనూరు నానుబాల గణేష్ గారికి, కుప్పం గోపినాథ్ గారికి, బెంగళూరు జిగిరి రాజశేఖర్ గారికి మరియు ఇతర నాయకులు వేదిక అలంకరించారు. నాయకులందరికీ పేర్లు తెలియవు. వేదిక అలంకరించిన నాయకులు ప్రతి ఒక్క బలిజ సంఘ నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా పుత్తూరు బలిజ సంఘ నాయకులు గోపిరాయల్ గారికి, ఇంకా ముందున్న నాయకుల పేర్లు అందరూ నియోజకవర్గం నుంచి విచ్చేసిన బలిజ కుటుంబ సభ్యులందరికీ, పెద్దలకు, యువకులకు, ముఖ్యంగా మహిళా సోదరులు కూడా ఈ యొక్క బలిజ అభ్యుదయ సేవా సంఘానికి ముందుకు రావడం వారందరికీ కూడా మహిళా సోదరులకి పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మన ప్రధానమంత్రి మహిళలకు 33% ప్రతి ఎన్నికల్లో రిజర్వేషన్ ఉంది. ఇంక మీద అందరూ రాబోయేదంతా మహిళా సోదరులే. మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందనేసి కూడా మహిళా సోదరులు మగవాళ్ళు సగం వస్తే మీరు కూడా 33% మహిళలు నెక్స్ట్ మీటింగ్ మీరందరూ సమాయత్తం చేసి రేపు రాజకీయంలో మీరందరూ కూడా ముందుకు రావాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి బలిజ సంఘ సోదరులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, శిరస్సు వంచి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. నమో వెంకటేశాయ. పలమనేరు బలిజ బంధుమిత్రులకు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, బలిజ అభ్యుదయ సేవా సమితి 14వ వార్షికోత్సవంలో మిమ్మల్ని అందరినీ కూడా మనం కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందనేసి కూడా తెలియజేస్తున్నాం. బలిజ సామాజిక వర్గం చిత్తూరు జిల్లాలో 14 నియోజకవర్గాలలోనే పలమనేరు నియోజకవర్గం కూడా అగ్రస్థానంలో ఉంది. ఉంది కాబట్టే 14 సంవత్సరాలు చిత్తూరు జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో జరపకపోయినా పలమనేరు జరుపుతున్నారంటే పలమనేరు బలిజ సంఘ సభ్యులు, నాయకులకు, సభ్యులకు, సోదరులకు అందరికీ కూడా హ్యాండ్స్ ఆఫ్ చెప్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క బలిజ అభ్యుదయ సేవా సమితి ప్రతి నియోజకవర్గంలోనూ ఇదే విధంగా బలపడాలని మనం అందరం దానికి ఎక్కడ ఏ నియోజకవర్గంలో బలిజ సేవ అభ్యుదయ సంఘం సమావేశం జరిగితే అక్కడికి మిగతా 14 నియోజకవర్గాలు కలిసి అక్కడికి వెళ్ళాలని చిత్తూరు జిల్లాలో మన నాయకుడు, యువ నాయకుడు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచాలనేసి కూడా మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాలనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మన కులంలో చాలా సంఘాలు ఉన్నాయి, తప్పులేదు, అందరినీ ఏకం చేద్దాం. ఎక్కడ ఏమున్నా ఒక మన నాయకుడు ఇన్ని సంవత్సరాలు మనకు మొట్టమొదటిగా 2008లో మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ స్థాపించి ఒక చైతన్యం తీసుకొచ్చాడు ఉమ్మడి రాష్ట్రంలో, ఉమ్మడి హైదరాబాదు, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో ఒక చైతన్యం తీసుకొచ్చిన మొట్టమొదటి మన కులానికి మొట్టమొదట ఇంటి సినిమా జీవితాల నుంచి బయట వచ్చిన నాయకుడు మెగాస్టార్ చిరంజీవి అనేది కూడా ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఆ తర్వాత ఆయన కొన్ని కారణాలతో రాజకీయం స్లో చేస్తే మన యువ నాయకుడు, చరిష్మా కలగ నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు భుజస్కంధాల పైన వేసుకొని జనసేన పార్టీ స్థాపించి 10 సంవత్సరాలు అలపెరగకుండా ప్రజలతో మమేకమై ఒక పక్క సినిమాలు తీసుకుంటూ ఒక పక్క ప్రజలతో మమేకమై పార్టీని బలోపేతం చేయడం 10 సంవత్సరాలు పట్టింది. మనందరికీ తెలుసు, 2019లో పవన్ కళ్యాణ్ కూడా రెండు చోట్ల ఎమ్మెల్యేగా నిలిచాడు. రెండు చోట్ల కూడా ఓడిపోయారు.
కొంతమంది ఎమ్మెల్యేలు నిలిచారు జనసేన పార్టీ తరఫున. అందరు ఒకే ఒక ఎమ్మెల్యే గెలిచాడు, మిగతా వాళ్ళందరూ కూడా ఓడిపోయారు. ఆ ఒక్కడితో ఈరోజు 21 మంది ఎమ్మెల్యేలని గెలిపించుకున్న చరిష్మా కలిగిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. 21 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు నిలిస్తే 21 మంది ఎమ్మెల్యేలు గెలుపొందడం, ఇద్దరు ఎంపీలు కూడా గెలుపొందించుకున్న నాయకుడు ఒక్క పవన్ కళ్యాణ్ గారే మన దేశానికి, రాష్ట్రానికి, అన్ని దేశానికి ఒక ఆదర్శంగా నిలవడం జరిగింది. దీన్ని మనం అందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలని, మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించాలని, ఇది ప్రక్రియ చేయాలనేసి కూడా చేయాలి. ఈరోజు 100కి 100% ఒక పార్టీ ఆవిర్భవించి 10 సంవత్సరాల్లో ఎంతమంది నిలిచారా అనేది కాదు, నిలిచిన ఎన్డీఏ కూటమిలో 14, 21 మంది, ఇద్దరు గెలిపించాడు. 100% స్ట్రైక్ రేట్ సాధించిన పవన్ కళ్యాణ్ గారికి హ్యాండ్స్ అప్ చెప్పాలి మనమంతా. ఇది మనమందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. మనం జనసేనలో ఉన్న నాయకులు ఎదగాలి. తెలుగుదేశంలో ఆల్రెడీ 40 సంవత్సరాలు సుదీర్ఘమైన పార్టీ, దాంట్లో మన నాయకులు కూడా చాలా మంది ఉన్నారు. ఎక్కువగా మన నాయకులు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనకు రేషియో పెడుతున్నారు. మనకు నాయకుడు 30% 40% అంటున్నారు. మీరు ఆసక్తి కలిగిన నాయకులు సర్పంచ్ అవ్వచ్చు, ఎంపీపీ అవ్వచ్చు, ఎంపీటీసీ అవ్వచ్చు, జెడ్పీటీసీ అవ్వచ్చు, కార్పొరేటర్లు అవ్వచ్చు, కౌన్సిలర్లు అవ్వచ్చు, గవర్నమెంట్ పదవులు పొందొచ్చు, పార్టీ పదవులు పొందొచ్చు. ప్రతి నియోజకవర్గానికి మీరు ప్రతి మండలానికి 10 మంది తయారు కండి. జనసేన పార్టీకి మంచి భవిష్యత్తు ఉంది. జనసేన పార్టీలో నిలిస్తే ఎన్డీఏ కూటమి మొత్తం సపోర్ట్ చేస్తుంది. మన నాయకుడు ఏది అనుకుంటే అది చేయగలుగుతాడు. ఇక్కడి నుంచి మొన్న జరిగిన మహారాష్ట్ర ఎలక్షన్లో 9 నియోజకవర్గాలలో క్యాన్వాస్ చేశారు భారతీయ జనతా పార్టీ బీజేపీ తరఫున మోదీ గారి పిలుపుతో 9 చోట్ల ఎమ్మెల్యేలు గెలిచారంటే అఖండ మెజారిటీతో గెలిచారు. అది కూడా తిరుగులేని నాయకుడుగా మన పవన్ కళ్యాణ్ నిలిచారంటే మనం ఒక్కసారి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
మన రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా జనసేన ఉంది, ఉమ్మడి రాష్ట్రంలో కూడా, దేశంలో అన్ని చోట్ల కూడా మోదీ సహకారంతో పవన్ కళ్యాణ్ గారిని దగ్గరికి చేరుస్తున్నాడు. మీరందరూ కూడా చూశారు, మొన్న విశాఖపట్నంలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పేరు చెప్తానే సభంతా మారు మ్రోగింది. దానికి ఉదాహరణ పలమనేరు బలిజ సంఘం వారు కూడా ఇప్పుడు మారు మోగించారు. మీరందరూ కూడా ఇది ప్రతి ఒక్కరికి దేశాధినానికి ఉంది, ఆలోచన ఉంది. మనం అందరం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారి ఇన్స్పిరేషన్ చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో 14 నియోజకవర్గాల నుంచి బలోపేతం చేయాలనేసి కూడా దానికి మీరందరూ మనం అందరం అనుకుంటేనే అవుతుంది. మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా మరొక్కసారి చెప్తాను, జనసేన పార్టీ ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు నాకు తిరుపతికి అవకాశం ఇచ్చారు. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అవకాశం ఇచ్చారు. ఈరోజు తిరుపతిలో మన చిత్తూరు ఉమ్మడి జిల్లాలో ఉన్న బలిజ నాయకులందరూ కూడా తిరుపతికి వచ్చి వాళ్ళ బంధువులు, వాళ్ళ స్నేహితులకు చెప్పి అందరినీ సమాయత్తం చేసిన నాయకులు చిత్తూరు జిల్లా బలిజ సంఘ నాయకులు, వారందరికీ కూడా సభ నమస్కారం చేసుకుని తెలియజేస్తున్నారు. ఎంతో మంది నాయకులన్నీ తీసుకొని మొత్తం అతనే చేసి దాదాపుగా అసాంఘిక కార్యక్రమాలు, గంజాయి వ్యాపారాలు, డ్రగ్స్ వ్యాపారాలు ఇవన్నింటి కూడా తిరుపతిలో ఒక ఆధ్యాత్మిక నగరంలో, ప్రశాంత వాతావరణమైన తిరుపతిలో ఇవన్నిటి కూడా ఎంకరేజ్ చేసి మంట కలపడం జరిగింది. ప్రజలు, తిరుపతి ప్రజలు అందరూ ఆలోచించారు. ఎన్డీఏ కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు తిరుపతిలో చాలా మంది ఎక్కువ ఉన్నారు. ఒక పక్క అన్ని మూడు పార్టీలు కలిసి 65,000 ఓట్లు మెజారిటీతో గెలిపించారంటే అది తిరుపతి ప్రజలకు నమస్కారాలు చేసుకుంటూ, దానికి సమాయత్తపరిచిన చిత్తూరు జిల్లా బలిజ సంఘ సోదరులకు, పెద్దలకు, యువకులకు కూడా చాలా మంది, మన అరుణ్ అయితే 2 నెలలు అక్కడే ఉన్నాడు కాబట్టి చాలా తిరుపతిలో వచ్చి ఆయన వాళ్ళు 3 డివిజన్లు, 5 డివిజన్లు, 1 డివిజన్ ఇన్ఛార్జీలు తీసుకొని గట్టిగా వాళ్ళే ఎమ్మెల్యేగా పోరాడారు. ఆ విధంగా చేశారు, చాలా మంది చేశారు, వేల మంది చేశారు. ఈ ఒక్క వేల మందితోనే 65,000 ఓట్లు రాయలసీమలో 52 మంది ఎమ్మెల్యేలు ఉంటే మన తిరుపతి ఎమ్మెల్యే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో.
65 ఓట్లు అత్యధిక మెజారిటీ రాయలసీమలో. మీకు కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. చదువుకున్న వాళ్ళకు ఆ 52 మంది రాయలసీమలో ఎమ్మెల్యేలు. మన తిరుపతి ఎమ్మెల్యే మీ అభిమాన నాయకుడు జనసేన ఆరణి శ్రీనివాసులు 65,000 మెజారిటీ, అత్యధిక మెజారిటీ. మా చిన్నాన్న మనోహర్ వాళ్ళ నాన్న ఏఎస్ మనోహర్ వాళ్ళ నాన్న సర్పంచ్గా నిలిస్తే ఆ సర్పంచ్లో అతను ఓడిపోయాడు. ఆ సర్పంచ్లో మేమంతా 15 సంవత్సరాలు, 17 సంవత్సరాల వయసు, 20 సంవత్సరాల వయసు లోపే. అప్పుడు మేమంతా దెబ్బలు తిన్నాం, రాళ్ల దెబ్బలు, కట్టె దెబ్బలు సర్పంచ్ ఎలక్షన్లో పక్క ఊర్లో. అది ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని మరలా 87 ఎలక్షన్ వస్తే నేను సర్పంచ్గా కంటెస్ట్ చేసి మా పంచాయతీలో 1200 ఉంటే మొత్తం ఓట్లు వచ్చాయి. 4 ఓట్లు వేరే పార్టీ ఒకటి సార్ యునానిమస్ అవ్వాల్సింది, వేరే ఓట్లు వచ్చారు. వాళ్ళకి 4 ఓట్లు 900 చిల్లర ఓట్లు సర్పంచ్గా గెలుపొందారు. ఆ ఇన్స్పిరేషన్ ఎక్కడొచ్చిందంటే నేను వ్యాపారం చేసుకుంటున్నా కాంట్రాక్టర్గా 77వ సంవత్సరం నుంచి. 81లో సర్పంచ్ ఎలక్షన్ జరిగింది. ఆ సర్పంచ్ ఎలక్షన్లో మేమంతా గట్టిగా పోరాడాము ఏఎస్ మనోహర్ ఆయన గెలుపు కోసం. ఆ ఇన్స్పిరేషన్తో మేమందరం కూడా చేసాం. మళ్ళా సర్పంచ్గా గెలిచాం, ఎంపీపీ అయ్యాం, జెడ్పీటీసీ అయ్యాం. 4 సార్లు, 2 సార్లు అవకాశం వచ్చింది ఎమ్మెల్యేగా. 94లో అంతకుముందు చెప్తాను, ఈ ఒక్క స్ఫూర్తి తీసుకొని బలిజ సంఘం రాష్ట్ర నాయకులతో ఏఎస్ మనోహర్ మంచి సంబంధాలు పెట్టుకున్నాడు. 85 నుంచి 94 వరకు బలిజ సంఘం నాయకులతో ప్రతి జిల్లా, ప్రతి నియోజకవర్గం కూడా మీ స్వర్గీయ మిర్యాల వెంకట్రావు గారు.
అలా ఈయన చిన్న సైకిల్ షాప్ పెట్టుకున్నాడు, కానీ ఆ వచ్చే ఆదాయంలో 90% పేదలకి ఉచితంగా రోజు అన్నదానం చేస్తున్నారు. గత 2 సంవత్సరాలుగా రోజు అన్నదానం చేస్తున్నారు. అదేవిధంగా ఈ హిందూపురంలో యోగి నారాయణ స్వామి పాదాయ ట్రస్ట్ స్థాపించి దాని అధ్యక్షులుగా ఉన్నారు. అనేక కార్యక్రమాలు పేదలకు చాలా అనేక కార్యక్రమాలు ఉచితంగా అన్నదానమే కాకుండా వారికి ఆరోగ్యంగా కానీ ఆర్థికంగా కానీ ఎటువంటి సహాయం కావాలన్నా డోనర్లు పట్టుకొని వారికి చాలా సేవ చేస్తున్నారు సార్. వారికి మీ ద్వారా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. దీక్షిత
జనార్దన్ గడ్డవూరు సంబంధించిన మన మురళీ గారి కుమార్తె ఇలాంటి రేపు పొద్దున భవిష్యత్తులో వైఎస్ మనోహర్.